హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వచ్చి ఒక లాంగ్ వీడియో అండి. మొన్న అమెజాన్ సేల్ పెట్టారు కదండి, సమ్మర్ సేల్. దాంట్లో కొన్ని ఐటమ్స్ అయితే పర్చేస్ చేస్తాను నా కోసము అండ్ పాప కోసము. ఇది వచ్చేసి నా ఐటమ్. ఇది లాస్ట్లో అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. నేనైతే షాక్ అయ్యాను ఫస్ట్, తర్వాత అయితే రియలైజ్ అయ్యాను. అదేంటో తర్వాత లాస్ట్లో అయితే నేను రివీల్ చేస్తాను. ఇది వచ్చేసి పాప కోసం కొన్ని ఐటమ్స్ అయితే పెట్టాను కదా, ఇవి తన పార్సిల్స్ అనుకుంటా. ఫస్ట్ ఓపెన్ చేసేద్దాము. ఇదిగోండి, తన కోసం నేను ఇవి ఎరేజర్స్ లాంటివి పెట్టానండి. ఎందుకంటే పిల్లలకి ఇలాంటి ఎరేజర్స్ బొమ్మలు అంటే బాగా ఇష్టంగా ఉంటాయి కదా. సో ఇవైతే యానిమల్ థీమ్ అవి. సో యానిమల్స్ అవి అయితే మనకి ఈజీగా టచ్ చేసి అవి ఎలా ఉన్నాయి షేప్ అవి తెలుసుకుంటారు కదా అని చెప్పి ఇది పెట్టాను. చాలా ప్రీమియంగా అయితే ఉన్నాయండి, క్వాలిటీగా ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా మరీ అంత తక్కువనైతే అన్నాను, బట్ ఓకే అండి, పర్లేదు, బాగున్నాయి, చాలా క్వాలిటీగా ఉన్నాయి. అట్లా టచ్ చేసినా కూడా మనకి ఫీల్ అయితే తెలుస్తుంది, పిల్లలకి ఈజీగా ఐడెంటిఫై చేస్తూ ఉంటారు కదా, అందుకోసం ఇది పెట్టానండి. తనకి కూడా చాలా ఇష్టం ఇలాంటి ఎరేజర్స్. అంటూ పాండా అయితే చాలా ఇష్టం అండి తనకి. చిన్న పాండా ఉంటుంది, రోజు దాన్ని క్యారీ చేస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఉన్నాయి కదా, హ్యాపీగా ఫీల్ అవుతుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. తనైతే చాలా ఎక్సైట్ అయిపోయింది చూడగానే, అండ్ ఎంత అంటే అంతలా ఎక్సైట్ అయిపోయింది. చాలా అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఎవరైనా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, పర్చేస్ చేసేయచ్చు. అండ్ ఇది వచ్చేసి ఫెయిరీ టేల్స్ థీమ్ అండి. చాలా బాగుంది కదా, కలర్ అయితే అట్రాక్టివ్గా ఉంటుంది కదా, పింక్ అయితే లేడీస్కి అయితే చాలా ఇష్టంగా ఉంటారు పిల్లలైతే. అండ్ దీంట్లో వచ్చేసి యూనికార్న్ అవి ఉన్నాయి, క్యాజిల్స్ చాలా అయితే చాలా బాగున్నాయండి. యూనికార్న్ అయితే చాలా ఆసమ్ అయితే ఉంది. చూడండి, మీరే చూసారు కదా ఎంత బాగుందో, తనకు కూడా బాగా నచ్చేసింది. అండ్ మళ్ళీ వచ్చేసి ఇలాంటి సేల్లో మనం తీసుకోవడం వల్ల కొద్దిగా తగ్గుతుంది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాము, బట్ మనకు అంత అయితే తగ్గట్లేదండి. ఇలాంటి కొన్ని ప్రొడక్ట్స్ అయితే అలాగే ఉంటున్నాయి, కాస్ట్ అయితే ఏం వేరీ అవ్వట్లేదు. సో ఇవైతే కొంచెం పిల్లలకి స్క్రీన్ టైంలో మనం తగ్గించేస్తాం కదా, అంటే మనం టీవీ ఎక్కువగా చూస్తుంటారు కదా, ఆ టైంలో మనం ఇలా ఎంగేజ్ చేసామంటే కొంచెం తగ్గిస్తూ ఉంటారు, వీటితో ఆడుకుంటూ ఉంటారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా ఎరేజర్సేనండి. ఇవి బాగున్నాయి కదా, చాలా క్యూట్గా ఉన్నాయి. బాక్సెస్ కూడా చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఏరోప్లేన్ ఇలా స్పేస్ థీమ్ ఒకటిని ఇలాగా చాలా పెట్టానండి, బాగున్నాయి ఎరేజర్స్ అయితే. ఇదైతే సేమ్ కార్లానే ఉంది, కింద చక్రాలు కూడా మనకి ఎరేజర్కి కాకుండా నార్మల్ కార్లు ఉంటాయి కదండి, ఆ టైప్ ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే ఇచ్చాడు. బట్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి పిల్లలతోటి, నోట్లో అవి పెట్టుకుంటూ ఉంటారు కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర అవి పెట్టుకునేవి, చాలా అయితే చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి, సేమ్ మన ప్లాస్టిక్ వీల్స్ ఇచ్చాడు, కానీ బాగున్నాయి, క్వాలిటీగా అంతే అనిపించాయి. అండ్ బోర్ కొట్టిస్తున్నాను అనుకుంటున్నారేమో కానీ ఆసమ్గా ఉన్నాయండి చాలా అసలు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లలు ఇంకా స్క్రీన్ టైము తగ్గించుకోవడానికి ఇలాంటివి ఎంగేజ్ చేస్తాం కదండి. అలాగే ఇంకా మనకి ఏవేవి ఎలా ఎంగేజ్ చేయాలో అండ్ నేను నా పాపని ఎలా ఎంగేజ్ చేస్తానో ఇంక నెక్స్ట్ వీడియోస్లో అయితే మీకు పోస్ట్ చేస్తుంటానండి. ఇంకా అయితే అయిపోలేదండి, ఇంకో నెక్స్ట్ పార్సిల్ అయితే ఓపెన్ చేస్తాను. దీంట్లో వచ్చేసి సాఫ్ట్ టాయ్స్ కూడా పెట్టానండి, నాకు తెలిసి అవే ఉంటాయి దీంట్లో. ఇలాగ పార్సిల్ కట్ చేసి దాంట్లో ఏమన్నా ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటాం కదా. ఇది వచ్చేసి ఒకటండి, చాలా అయితే చాలా క్యూట్గా ఉంది. దీంట్లో నుంచి ఒక క్యూట్ క్యూట్ అయిన ర్యాబిట్ అయితే వచ్చేస్తుంది, చూసేయండి, చాలా బాగుంది ఇదైతే. ఇదిగోండి ఒక స్ట్రాబెర్రీలా ఉంది కదా, ఈ స్ట్రాబెర్రీలోంచి ఒక బుల్లి బుల్లి ర్యాబిట్ అంటూ వచ్చేస్తుంది. చాలా క్యూట్ అయితే ఉంది బన్నీ. మా పాపకి బన్నీస్ అండ్ పాండా అంటే చాలా ఇష్టం అండి. తను కూడా ఒక బన్నీలా ఫీల్ అవుతూ జంప్ చేస్తూ ఉంటుంది ఎప్పుడూని. సో అందుకోసమే ఇది పెట్టేసాను దానికి, ఎందుకంటే తనకి ఆల్రెడీ ఇలాంటి ర్యాబిట్ అయితే నార్మల్ ర్యాబిట్స్ ఉన్నాయి, ఇదైతే కొంచెం క్యూట్గా వెరైటీగా ఉంది కదా అని చెప్పి చూసారు కదా, చాలా ఎక్సైట్ అయిపోతుంది తన. చాలా బాగా నచ్చేసాయి. ఇదిగోండి పెద్ద పెద్ద ఇయర్స్తో ఎంత క్యూట్గా ఉందో, చాలా అంటే చాలా సూపర్ ఉంది కదండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చిందా మీకు కూడా చెప్పండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా టాయ్స్ అయితే ఉన్నాయండి, ఇది లాస్ట్ కాదు, ఇంకొక టాయ్ అయితే అదిగోండి చూడండి, బాగా నచ్చేసిందండి, అందుకే కిస్ చేసేసింది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టాయ్ అండి, ఇది సాఫ్ట్ టాయే. ఇదిగోండి ఇది కూడా చాలా క్యూట్గా ఉంది, ఎంత సాఫ్ట్గా ఉందో మెటీరియల్ అయితే, చాలా రియలిస్టిక్గా ఉన్నాయి కూడా అన్ని ప్రొడక్ట్స్ కదా. అండ్ ఇది వచ్చేసి దీంట్లో సర్ప్రైజ్, ఇందులో ఒక పాండా ఉందండి, చూడండి పెద్ద సైజ్ పాండా. ఇది కూడా చాలా బాగుంది. తనకి రెగ్యులర్గా పాండా అంటే ఇష్టము, దీనిలో చిన్న సైజ్ పాండా అయితే తన దగ్గర ఉంది, దాన్ని డైలీ పెట్టుకుని పడుకుంటూ ఉంటుంది. చాలా అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఇది వచ్చేసి నా పార్సిల్ అండి. ఫస్ట్ చెప్పాను కదా మీకు లాస్ట్లో అయితే ఓపెన్ చేసి చూపిస్తానని. నేనైతే ఒక గ్రూమ్ స్టిక్ అయితే పెట్టానండి, చీపిరి. రెగ్యులర్గా నేనైతే బయట తీసుకుంటాను, సో బయట ఎందుకులే ఈసారి ఆన్లైన్లో పెట్టుదాం కదా అని చెప్పి ట్రై చేశాను. అది వచ్చేసరికి చిన్న పార్సిల్ వచ్చింది. ఏంటబ్బా ఇరిగిపోయిందా అనుకున్నానండి, బట్ కాదండి, చూసారు కదా బయట అయితే నేను తీసుకున్నప్పుడు ఇలా అయితే ఎప్పుడు రాలేదు, నార్మల్గానే పెట్టేసి అలా ఉన్నది. బట్ ఓపెన్ చేసేసరికి చిన్నగా ఉంది. అండ్ పార్సిల్ వచ్చినప్పుడైతే నేను అనుకున్నాను ఏంటబ్బా ఇంత చిన్నగా ఉంది ఇరిగిపోయిందా ఏంటి అనుకున్నాను. అండ్ తర్వాత నాకు ఫస్ట్ అయితే నేను అసలు ఐడియా లేదండి ఇది పెట్టినట్టు.
తర్వాత నేను ఆర్డర్స్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటే ఇలా గ్రూమ్ స్టిక్ వచ్చినట్టు అనిపించింది. సర్లే కదా విరిగిపోయిందేమో అనుకున్నాను. తర్వాత ఓపెన్ చేసేసరికి ఇలా పక్క పక్కన అలా డిస్మాచ్ చేసేసి ఉన్నదండి. ఇలాగా తర్వాత నేను మొత్తం ఓపెన్ చేసి చూసాను. చూసిన తర్వాత అటాచ్ చేసుకుని ఇలాగా చాలాసేపు కష్టపడ్డానండి. బట్ అయితే కానీ నాకు పట్టనే పట్టలేదు, చాలా కష్టపడ్డాను. మీరు కూడా ఇలాంటిది ఎప్పుడైనా ఫేస్ చేశారా? సో ఫస్ట్ టైం అండి నేను ఇలాంటిది ఫేస్ చేయడం. సో మీరు కూడా చెప్పండి. ఇలా గట్టిగా టైట్గా పెడుతుల్లోకి లాస్ట్కి <laughs> ఎలా అయితేనే దానికి ఫిట్ అయిపోయింది. అంటే క్లిప్ సరి చేసుకు పెట్టుకోవాలి. ఈ చీపురు అయితే చాలా క్వాలిటీగా ఉంటుందండి. రెగ్యులర్గా నేనైతే ఇదే యూజ్ చేస్తాను, బయట తీసుకుంటాను. కానీ ఈసారి ఆన్లైన్లో పెట్టాను, బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి క్లీనింగ్ పర్పస్ కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి, నీట్గా ఉంటుంది. ఇలా ప్లాస్టిక్ చీపుర్లు అయితే మనకి ఎక్కువ డేస్ కూడా వస్తాయండి. అలాగే కొబ్బరి చీపుర్లు అయితే పొట్టు రాలిపోతూ ఉంటాయి కదా, క్లీనింగ్ పర్పస్ కూడా మనకి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. 1 వీక్ అయినా సరే మన పొట్టు వస్తూ ఉంటుంది కదా. సో అలా కాకుండా ఇదైతే కొంచెం బెటర్ ఆప్షన్ అని చెప్పి ఇది వచ్చేసి నాకు 180 అరౌండ్ పడింది. ఎవరికైనా లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తానండి. అండ్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please subscribe friends. Okay, bye bye.